పత్రి కానీ పుష్పం కానీ పట్టుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం ధ్యాయేత్ సత్యం గుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం లోకేశం కౌస్తుభాభరణం హరి నీలవర్ణం వేదవాసం శ్రీవత్సమదభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మాద్యైరభిపూజితం సత్యనారాయణ స్వామినే నమః. ధ్యాయామి. పత్రి స్వామివారి మీద వేసేయండి. మళ్ళీ పత్రి కానీ పుష్పం కానీ పట్టుకోండి, నమస్కారం చేయండి. ఓం జ్యోతిష్శాంతం సర్వలోకాంతరస్థం ఓంకారాఖ్యం యోగహృదయానగమ్యం సాంగం శక్తిం సాయుధం భక్తిసేవ్యం సర్వాకార విష్ణుమావాహయామి. ఆవాహనం సమర్పయామి. దేవుడు
ఆవాహనం వాయువ్యం దిక్పాలకం సోమో సాధన్యం
అభయంకరం సాంగం అభయంకరం సాంగం
దిక్పాలకం పురుషాలవిషమశుద్ధే దక్షిణ వాయుస్తి ఈశాన్యం దిక్పాలకమవాహ్యం స్థపయామి. ఈశాన్యం దిక్పాలకమవాహ్యం స్థాపయామి. పూజయామి. మీ ఇష్టదేవం మీ ఇష్టదేవం. కాత్యాయన విద్మహే కన్యాకుమారి మధుర మీనాక్షి దేవత అవాహయామి.
నమస్థితావాహిత సర్వా దేవతాః ప్రార్థనం నమస్కారం సమర్పయామి. చెప్పండి. భగవన్ దేవదేవేశ ప్రియార్థం ప్రసీద భవానాపతే సత్యనారాయణం దేవం వందేహం పావనం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై
దీపానికి నమస్కారం చేయండి. నీళ్లు చల్లండి.
ప్రార్థనం నమస్కారం.
నీళ్ళు పోయండి.
సత్యనారాయణ స్వామినే నమః. రత్నసింహాసనం సమర్పయామి. దేవుడి మీద వేసేయండి. ఈ మారు భార్యాభర్త ఇద్దరూ కూడా స్వామివారి పైన తమలపాకుతో నీళ్లు చల్లుతూ ఉండండి స్వామి. ఓం ఏతావాదస్య మహిమా అదోజ్యాయాగుష్ట పురుష పాదోస్య విశ్వాభూతాని పాదస్యామృతం దివి పాదయోః పాద్యం సమర్పయామి. త్రిపాదోర్ధ్వముదై పురుషః పాదోస్యేహ భవాత్ పునః తదా విశ్వం వ్యక్రామతు శాసనానశని అభి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమథో పునః ముఖే ఆచమనీయం సమర్పయామి. బయట కూర్చోండి. సత్యనారాయణ స్వామినే నమః. స్నానం సమర్పయామి. నీళ్ల చుక్క కింద వదిలిపెట్టండి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తమలపాకులో గ్లాసుల్లోని ఉంచేయండి. మళ్ళీ పత్రి కానీ పువ్వు కానీ ఏ ఉంటే అవి చేత్తో పట్టుకోండి. నమస్కారం చేయండి. వేదసూక్త సమాయుక్తే యజ్ఞసామ వస్త్రం సమర్పయామి. దేవుడి మీద వేసేయండి. అక్కడే వేసేయండి. మన ఎదురుగుండా స్వామివారు అక్కడే ఉన్నారు కాబట్టి అక్కడే వేసేయండి. మళ్ళీ చెడోపత్రి చేత్తో పట్టుకోండి. బ్రహ్మనిష్ట మహేశాద్యై నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవేతధారేణ ప్రియతాం కమలాపతి యజ్ఞోపవేతం సమర్పయామి. దేవుడి మీద వేసేయండి. మళ్ళీ చెడోపత్రి చేత్తో పట్టుకోండి. శ్రీ ప్రీత్యర్థం ప్రతిగృహ్యత సత్యనారాయణ స్వామినే నమః. మయా హృతాని పూజార్థం పుష్పాణి ప్రతిగృహ్యత. అలంకరణం సమర్పణ ఉన్నటువంటి పత్రి కానీ పువ్వులు కానీ ఏముంటే ఓం శ్రీ సత్యదేవాయ నమః, ఓం శ్రీ సత్యదేవాయ నమః అనుకుంటూ సమయం పడుతుంది. అష్టోత్తర పూజ నామం చెప్పిన తర్వాత స్వామివారిపై వేస్తూ ఉండండి. అథాంగ పూజ. కేశవాయ నమః పాదౌ పూజయామి వేయండి. గోవిందాయ నమః గురుధౌ పూజయామి. ఇందిరాపతయ నమః జింహే పూజయామి. అనఘాయ నమః జానుని పూజయామి. జనార్దనాయ నమః ఊరు పూజయామి. విష్ఠరస్రవసే నమః కటిం పూజయామి. వక్షస్థాకర భవనాయ నమః ఉదరం పూజయామి. లక్ష్మీ విలసద్వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖచక్రగదాశారంగపాణయే నమః బాహూన్ పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. పూర్ణేంద్రభక్తాయ నమః వక్త్రం పూజయామి. కొండపట్పడదంతాయ నమః దంతాన్ పూజయామి. నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. సూర్యచంద్రాగ్ని ధారే నమః నేత్రౌ పూజయామి. సహస్రశిరసే నమః శిరః పూజయామి. సత్యదేవాయ నమః సర్వాంగాని పూజయామి. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం యశోదా.
సత్యదేవానుగ్రహ.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
యస్మై గంగై యస్మై యస్మై గం పునే పునే గై యస్మై యస్మై గం పునే పునే తత్తత్ పునే పునే గచ్చగే యగోషగే యం తత్ పునే పునే గచ్చగే యం యమితీతి శగే యగోషగే యమిత్యాహ హేతి శగే యగోషగే యమిత్యాహ ఆహాశిషమాశిషమాహాశిషమేవైవాశిషమాహాశిషమేవ ఆశిషమిత్యా.